Mahabubabad జిల్లా డోర్నకల్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు ఎమ్మెల్యే రామచంద్ర నాయక్. ఈ సందర్భంగా దంతాలపల్లి గ్రామంలో రైతులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేశారు. అనంతరం మాట్లాడుతూ సురేందర్ రెడ్డి గతంలో చేసిన కార్యక్రమాలు తప్ప ఇప్పటి వరకు గత ప్రభుత్వం ఏం చెయ్యలేదని మండిపడ్డారు. కనీసం మరిపెడ బస్టాండ్ ను పునః నిర్మించలేదంటూ మండిపడ్డారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీలను నెరవేరుస్తుందన్నారు.
సోనా చేయి కిందకనే వెనకాల జరుగు. నరసింహారెడ్డి వెనకాల జరగాలి.
అవన్నీ తీపిచ్చేయండి. తాత మీకు ఒక వెహికల్ దొరకదు. కాంట్రాక్ట్ వెళ్ళిపోతే మీకు ఒక వెహికల్ దొరకదు. మళ్ళీ మీరు చెప్పే టైం మీకు ఉండదు, వినే టైం వాళ్ళకి ఉండదు. చూడండి, కంప చెత్త చెదర తీపిచ్చేసి
నెక్స్ట్ వస్తువులు కుర్చీ పట్టుకోవాలి.
ట్యాక్స్ వసూలు చేయకుండా మరి ప్రజల మీద ప్రజలకు ఇస్తామని చెప్పిన హామీలను నెరవేర్చుకుంటూ ముందుకు పోతుంది. కాబట్టి ఒక సంవత్సరం.
గత 40 సంవత్సరాలుగా మరిపెడ, అదేవిధంగా డోర్నకల్ మరి టౌన్ల నిర్లక్ష్యానికి గురైనాయి. ఆ నిర్లక్ష్యానికి నిలువెత్తు సాక్ష్యమే మరి నడిబొడ్డున ఉన్న ఈ బస్టాండు, అదేవిధంగా డోర్నకల్లో ఉన్న బస్టాండు. పందులకు కుక్కలకు ఆవాసాలుగా వదిలేసిర్రు. ప్రయాణికులకు మాత్రం ఇలాంటి సౌకర్యాలు ఇవ్వలే గత నాయకులు, రెడ్డి నాయక్ గారు. మరి మా ప్రభుత్వం ప్రజాప్రభుత్వం రాగానే మరి ప్రజలు పడుతున్న ఇబ్బందిని గమనించి మరి ఒక వర్క్ తెస్తే పార్లమెంట్ ఎన్నికల కోడ్ వచ్చిందని చెప్పేసి దీన్ని కావాల్సి కుట్రతో ఆపిర్రు. అయినా కానీ ఎన్నికలు అయిపోయిన వెంటనే త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి ఆర్టీసీ మరి డిపో మేనేజర్ గారిని రిక్వెస్ట్ చేయగా మరి పని పూర్తి అయింది. మరిపెడ, అదేవిధంగా తొర్రూరు, ఖమ్మం, Mahabubabad నుంచి సూర్యాపేట పోయే ఒక జంక్షన్ ఇది. అలాంటి బస్ స్టాండ్ని పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేసి మరి దానికి మరి అభివృద్ధికి నోచుకోకుండా ఈ టౌన్ తొర్రూరు అభివృద్ధి చెందింది కానీ మరిపెడ ఎలాంటి అభివృద్ధికి నోచుకోలే. దానికి కారణం గత పాలకుల నిర్లక్ష్యం అనేది ప్రజలకు తెలుసు. అదేవిధంగా ఇకపై భవిష్యత్తులో